సీఎం నేనేం పెద్దగా దూషించలే. దరిద్రపు చర్యలకు పాల్పడేటువంటి వాడిని సాధారణంగా అదేం బూతు మాట కాదు. దరిద్రపు చర్యలకు పాల్పడేటువంటి వాళ్ళని మనం ఏమంటాం, ఈ విధంగా దరిద్ర పనులు చేస్తున్నాడు కాబట్టి దరిద్ర పనులు చేసేవాడిని దరిద్రుడు అని అంటారు మామూలుగా సాధారణంగా. అదేమీ అంత తిట్టు కాదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు నా తిట్టు ఏమన్నా బాధించిందేమో నాకు తెలియదు. ఎందుకంటే అది ఏమి చాలామంది మాట్లాడేటువంటి మాటల్లో నా మామూలు దరిద్రుడు అన్నానా నిష్ట దరిద్రుడు అన్నానా నాకు గుర్తులేదు. అది ఏం పెద్ద ఏమి అంత సీరియస్గా నా మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాల్సినంత వ్యాఖ్య కాదని నా భావం. అది మనిషికి గౌరవం అనేటువంటిది ఇచ్చిపుచ్చుకునేటట్టు ఉంటుంది తప్ప పోలీస్ కేసులు పెట్టి నువ్వు నన్ను తిట్టకూడదు, పోలీసు కేసులు తెప్పి నువ్వు నన్ను గురించి మాట్లాడకూడదు అనుకుంటే ఎక్కువ మాట్లాడుతున్నా. విచారణకి వాళ్ళు ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చేస్తే నాలుగున్నరకి ఇచ్చినా కూడా ఇక్కడి నుంచి నలభై నిమిషాలు ప్రయాణం, నాలుగు ఇరవైకి వచ్చినా కూడా ఐదు గంటకి వెళ్ళిపోతా. అంటే నాలుగు ఇరవై దాకా ఎదురు చూస్తాను. నాలుగు ఇరవై తర్వాత ఇంకేదైనా కార్యక్రమం ఉంటే ప్రొసీడ్ అవుతా. నాలుగు ఇరవై లోపల కానీ ఎఫ్ఐఆర్ కాపీ దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఇస్తే పొదలకూరు పోలీస్ స్టేషన్ అంత నలభై నిమిషాలు ఇక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి ఖాళీగానే ఉంటా. ఐదు గంటల దాకా అందుబాటులో ఉంటా. నాలుగు ఇరవైకి ఇచ్చినా కూడా ఐదు గంటలకు వెళ్ళిపోతా. ఎఫ్ఐఆర్ కాపీ కాకపోతే నాకేం దేని మీద నేను చెప్పాను కదా, అన్ని రకాలైనటువంటి చెప్పాను కదా నాయన. నేను శనగల బెల్లం అని చెప్పి మాట్లాడాలనా, లేకపోతే ఇసుకని మాట్లాడాలనా, ఇసుక పెట్టినటువంటి ప్రైవేట్ స్కానర్ గురించి మాట్లాడాలనా, శ్రీనివాస మహల్ దగ్గర సోమిరెడ్డి బ్లాక్ టికెట్లు అమ్మిన దాని గురించి మాట్లాడాలనా, శ్రీనివాస మహల్ సిమ్లా హోటల్ దగ్గర టిఫిన్ తిని బిల్లు ఎగ్గొట్టిపోతే వాళ్ళు పట్టుకొని కొట్టిన దాని గురించి మాట్లాడాలి, దేని గురించి మాట్లాడాలి, అవన్నీ ఉన్నాయి కదా. దేని గురించి చెప్పాలన్నా కూడా దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ ఉండాలి కదా. ఊరికి నేను మాట్లాడితే నవ్వులాట్టుకుంటా బాగుండదు కదా. పెద్ద మనిషి అందులో ఎమ్మెల్యే స్థాయిలో ఉండేటువంటి వాడి గురించి ఆధారాలు లేకుండా మనం పోలీసుల దగ్గరికి పోయినప్పుడు జాగ్రత్తగా చెప్పలే, అటెండెంట్ చెప్తే అట్లా మనం మాట్లాడాము, మన దగ్గర వివరాలు ఉన్నాయి కాబట్టి. వాళ్ళు ఇప్పుడు ఏమంటారు, మీరు ఆధారాలు తెచ్చుకుని చూపించమంటారు. నేను ఏడపోయి సిమ్లా హోటల్లో నెతికే దాన్ని మూసేసి వెళ్ళిపోయా. మూసేసి వెళ్ళిపోయి కూడా ముప్పై ఏళ్ళు అయింది. నేను ఆయన ఏడుండడో, ఆయన కుటుంబం ఏడుందో, వాళ్ళు నేను గుర్తుపడతారో లేదో, అప్పుడు ఈయన ఏమో మామూలు ఇప్పుడు గడ్డం గడ్డం పెంచుకున్నాడు, అప్పుడు ఎట్లుండేడో ఏమో పక్క పక్కగా తెలియదు కదా వాళ్ళకి. అందుకని ఇవన్నీ చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి కదా. అందుకని వీటన్నిటికీ ఆధారాలు తీసుకొని పోవాలంటే కొంచెం టైం పడుతుంది. కాకపోతే పోయి టైం తీసుకొని వస్తుంది, ఇబ్బందులు విచారణకు పోయి.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.